అందరికీ నమస్కారం. 9 నెలలు మోసి కని ప్రయోజకులయ్యేదాకా కంటికి రెప్పలా చూసుకునే తల్లిదండ్రుల రుణం ఎలా అయితే తీర్చుకోలేమో, మనం పుట్టిన దగ్గర నుంచి మనల్ని మోస్తూ మనం చనిపోయాక ఆమెలో కలుపుకుంటున్న ఆ భూదేవి రుణం కూడా మనం తీర్చుకోలేం. మానవ జన్మ ఎత్తి అనేక పుణ్య కార్యక్రమాలు చేసి దాన గుణాలు కలిగి ఉన్న, ఎన్నో వ్రతాలు నోములు పూజలు చేసిన రాని ఫలితం ఆ భూదేవి మాత కథ వింటే వస్తుంది. భూదేవి కథ వింటే చాలు భూములు ఇల్లు కొంటూనే ఉంటారు. మనల్ని భరించేది ఈ భూదేవి, పంచభూతాత్మకమైనది భూదేవి. ఆమె రుణాన్ని ఎన్ని జన్మలు ఎత్తినా మనం తీర్చుకోలేం. కానీ జీవితంలో ఒక్కసారైనా భూదేవి కథను వింటే భూదేవి అనుగ్రహం ఎన్ని జన్మలైనా ఉంటుంది. ఈ విషయం పురాణాలు పండితులు మనకి ఎప్పుడూ చెప్తూనే ఉంటారు. భూదేవి కథను భక్తి శ్రద్ధలతో వినాలి. భూదేవి కథను వినకపోతే మనం మరణించిన తరువాత స్వర్గానికి వెళ్ళినా నరకానికి వెళ్ళినా అక్కడ నిలబడడానికి కాస్త చోటు కూడా ఉండదు. అందుకోసమే భూదేవి కథను ఒక్కసారైనా వినాలని పండితులు చెప్తూ ఉంటారు. మరి ఆ కథ ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందామా? పూర్వం ఒక ముసలవ్వ తన నలుగురు కొడుకులు కోడలతో నివసిస్తూ ఉండేవారు. ఆ అవ్వకు దానగుణం కాస్త ఎక్కువ. అంటే చేతికి నరం లేని మనిషి. అలా దానాలు చేసి చేసి చివరికి తాను చాలా పేదరాలైపోయింది. అయినప్పటికీ తన ఇంటి ముందుకు ఎవరైనా వచ్చి ఏమైనా అడిగితే వాళ్ళ చేతిలో పెట్టి పంపిస్తూ ఉండేది. తనకు ఉన్నదానిలోనే ఎంతో కొంత దానం చేసే గుణం ఆమెది. ఇది పెద్ద కోడలికి తప్ప మిగతా కోడలికి ఎవ్వరికీ నచ్చేది కాదు. అవ్వ పెద్ద కోడలంటే ఎలా చూసేదో మిగతా కోడల్ని కూడా అలానే చూసేది. పెద్ద కోడలికి అత్తగారంటే చాలా ఇష్టం. పెద్ద కోడలు అవ్వ ఏమి దానం చేసినా ఒక్క మాట కూడా అనేవారు కాదు. చాలా మంచిది. ఇక అవ్వ విషయానికి వస్తే అందరి కోడల్ని సమానంగానే చూసేది. అయితే అవ్వ చేసే దాన ధర్మాల గురించి, పుణ్యకార్యాల గురించి నారదుడు ధర్మరాజుకి ఇలా చెప్పాడు. నారదుడు ధర్మరాజుతో, భూలోకంలో ఒక అవ్వ నీకు మించిన దాన ధర్మాలు చేస్తుంది. దాని కారణంగా ఆమెకు పదవిని ఇవ్వాల్సిన పరిస్థితి రాబోతుందేమో ధర్మ అని పుల్లవేస్తాడు. ఆ మాటలు విన్న ధర్మరాజు, ఏంటి నాకన్నా అవ్వ ఎక్కువ దానాలు చేసిందా? ఎవరామె? ఏంటో తెలుసుకోవాలని, ఆమె గొప్పతనం ఏంటో తెలుసుకోవాలని ధర్మరాజు స్వయంగా భూలోకానికి వస్తాడు. ధర్మరాజు సామాన్య మానవ రూపంలో ఒక పేదవాడిగా ఆ అవ్వ ఉన్న గ్రామంలోని తిరగడం ప్రారంభించాడు. ప్రతి ఇంటి ముందుకి వెళ్ళి తన దగ్గర బట్టలు లేవని, కొన్ని బట్టలు దానం చేయండి అని అడుగుతాడు. కానీ ఎవరు కూడా ధర్మరాజుకి సహాయం చేయరు. అలా అందరి ఇంటికి వెళ్ళి అడుగుతూ అడుగుతూ చివరికి ధర్మరాజు అవ్వ ఇంటికి చేరుతాడు.
పేదవాడి రూపంలో ఉన్న ధర్మరాజు అవ్వ ఇంటికి చేరేసరికి చాలా చీకటి పడుతుంది. అవ్వ తన కొడుకు కోడళ్ళతో నిద్రపోతూ ఉంటారు. ఆ పేదవాడు అవ్వ ఇంటి ముందు నిలబడి ఇలా అంటాడు, అమ్మా బయటకు రండి, చాలా చల్లగా ఉంది. బయట కప్పుకోవటానికి నా దగ్గర వస్త్రం కూడా లేదు. ఏదైనా వస్త్రం ఉంటే దానం చేయండి అంటాడు. ఆ మాటలు విన్న అవ్వ తన కోడల్ని పిలిచి, బయట ఎవరో పిలుస్తున్నట్లున్నారు, ఒకసారి బయటకి ఎవరైనా ఉన్నారేమో చూసిరండి అంటుంది. దానికి చిన్న కోడలు ఇలా అంటుంది, సమయం చాలా అయింది, ఇంత అర్ధరాత్రి వేళ ఎవరైనా వస్తారా? మీకంటే ఎలాగో నిద్ర రాదు కాబట్టి మీరే స్వయంగా వెళ్ళి బయట ఎవరున్నారో చూడండి, ఎందుకని మా నిద్రను చెడగొడతారు అంటుంది. ఆ మాటలు విన్న అవ్వ బయటకు వెళ్ళడానికి సిద్ధపడగా పెద్ద కోడలు వచ్చి, ఆగండి అత్తయ్య, నేను వెళ్ళి చూస్తాను అంటుంది. మిగతా కోడలు గదిలోకి వెళ్ళి నిద్రపోతూ ఉంటారు. పెద్ద కోడలు బయటకు వెళ్ళి చూస్తుంది. అక్కడ పేదవాడి రూపంలో ఉన్న ధర్మరాజును ఇలా అంటుంది, ఎవరండి మీరు? ఇంత రాత్రి వేళ ఇక్కడేం చేస్తున్నారు? మీకు ఏం సహాయం కావాలి అని అడుగుతుంది. దానికి ఆ పేదవాడు, అమ్మా నాకు చాలా చలిగా ఉంది, దుప్పటి ఏదైనా ఉంటే దానం చేసి పుణ్యం కట్టుకో తల్లి అంటాడు. అప్పుడు పెద్ద కోడలు, ఒక్క నిమిషం ఇక్కడే ఉండండి అని చెప్పి తన అత్తగారి దగ్గరకు వెళ్ళి అతను చెప్పిందంతా చెబుతుంది. దానికి అవ్వ పెద్ద కోడలతో ఇలా అంటుంది, సరే అయితే తనకు మీ మామగారు కప్పుకునే కంబలను ఇచ్చి మీ మామగారు వేసుకునే బట్టలను కూడా ఇవ్వు తల్లి, మనం ఎలాగో కిటికీలు తలుపులు వేసి పడుకుంటాం కాబట్టి అంతగా చలివేయదు అంటుంది. ఆ మాటలు విన్న పెద్ద కోడలు సరే అత్తయ్య అని చెబుతుంది. పేదవాడికి తన మామయ్య కప్పుకునే కంబలని ఇస్తుంది ఆ పెద్ద కోడలు. అలా ఇచ్చి ఇంట్లోకి వెళ్ళిపోతుంది. అందరూ నిద్రించారు. పేదవాడి రూపంలో ఉన్న ధర్మరాజు ఆ కంబలిని తీసుకొని బట్టలను తీసుకొని అక్కడి నుంచి కొంచెం దూరం వచ్చి అసలు రూపంలోకి మారి నారదుడి వద్దకు వెళ్ళి నారదుడు చెప్పింది నిజమే అని భూలోకంలో ఉన్న ఆ అవ్వ తన పాత వస్తువులను దానం చేస్తుంది, చాలా పుణ్యాన్ని పొందింది అని చెబుతాడు ధర్మరాజు. అయితే ధర్మరాజు ఆ అవ్వ నిజంగానే సింహాసనాన్ని పొందుతుందేమో అని ఆలోచించి యమధర్మరాజు దగ్గరికి వెళ్ళి, యమధర్మరాజా మీరు ఒక పని చేయండి, అవ్వను ఈ లోకానికి తీసుకురండి అని చెప్తాడు. అప్పుడు యమధర్మరాజు యమభటులను భూలోకానికి పంపించి అవ్వను తీసుకురమ్మని చెప్తాడు. అవ్వ యమలోకానికి చేరుకుంటుంది. కానీ ఆమె నిలబడడానికి కొంచెం భూమి కూడా ఉండదు, అన్నీ నీళ్ళే ఉంటాయి. అది చూసిన అవ్వ, నేను భూలోకంలో చాలా దాన ధర్మాలు పుణ్య కార్యక్రమాలు చేశాను, అయినా నేను నరకానికే వచ్చాను, నాకు దానికేం పెద్ద బాధ లేదు. కానీ యమధర్మరాజా ఏమిటి ఇక్కడ నాకు నిలబడడానికి కొంచెం కూడా చోటు లేదు అంటుంది. అప్పుడు భూలోకానికి వెళ్ళి ఆమెను చూసిన ధర్మరాజు ఇలా చెప్తాడు, నువ్వు చాలా పుణ్య కార్యక్రమాలు చేశావు తల్లి, కానీ నువ్వు భూదేవి కథను వినలేదు, అందుకే నీకు ఇక్కడ నిలబడడానికి భూమి దొరకటం లేదు.
ఎక్కడనే కాదు, నువ్వు స్వర్గానికి వెళ్ళినా అక్కడ కూడా నీకు నిలబడడానికి భూమి దొరకదు అని అవ్వతో చెప్తాడు ధర్మరాజు. ధర్మరాజా, యమధర్మరాజా, మీరిద్దరూ పుణ్యాత్ములు కదా, అయితే నాకు సహాయం చేయండి. నేను నా కాళ్ళ కింద భూమి లేకపోతే ఎలా నిలబడతాను? నాపై జాలి చూపండి అంటుంది. అవ్వ మాటలకు ఆమె చేసిన దాన ధర్మాలను గుర్తు తెచ్చుకున్న యమధర్మరాజు ఇలా అంటాడు. మీరు బాధపడకండమ్మా, మీకు నేను 7 రోజులు గడువిస్తున్నాను. భూమి మీదకు వెళ్ళిన తరువాత 6 రోజులు భూదేవి కథను వినాలి, 7వ రోజు తిరిగి ఇక్కడికి రావాలి అని చెప్పి అవ్వను భూమిపైకి పంపిస్తాడు. చివరికి ఒక షరతు కూడా పెడతాడు. భూమిపైకి వెళ్ళిన తర్వాత క్రమం తప్పకుండా 6 రోజులు భూదేవి కథను ఒక బ్రాహ్మణుడి ద్వారా వినాలి. అలా అయితే నీకు ఇక్కడ నిలబడడానికి భూమి లభిస్తుంది అని చెప్తాడు యమధర్మరాజు. అక్కడ భూలోకంలో అవ్వ చనిపోయింది అని అనుకొని ఆమెకు దహన సంస్కారాలు చేయడం ప్రారంభిస్తారు. ఈలోపే అవ్వ లేచి తన కొడుకులతో, నన్ను ఎక్కడికి తీసుకొని వెళుతున్నారు? నేను ఇంకా చనిపోలేదు అని అంటుంది. అలా అవ్వ లెగిసేసరికి ఆ మాటలు విని నలుగురు కొడుకులు కోడళ్ళు ఆశ్చర్యపోతారు. ఆ తర్వాత అవ్వకు క్షమాపణ చెప్పి ఇంటికి తీసుకొని వెళ్తారు. చనిపోయిన అత్త తిరిగి రావడం చూసిన నలుగురు కోడళ్లకు మతిపోతుంది. పెద్ద కోడలు చాలా సంతోషిస్తుంది. మిగిలిన ముగ్గురు కోడళ్ళు ఇలా మనసులో అనుకుంటారు, ఈవిడ అంత త్వరగా ఎందుకు చస్తుంది, మనల్ని చంపుతుంది గాని అని అనుకుంటారు. ఊరిలోని వారంతా కూడా ఆశ్చర్యపోతారు. వారి కుటుంబాన్ని చూసి హేళన చేస్తారు. ఆ తర్వాత అవ్వ తన నలుగురు కొడుకులను కోడళ్లను పిలిచి, నేను ఇంకా 7 రోజులు మాత్రమే ఈ భూమి మీద ఉంటాను. నిజానికి నేను రాత్రే చనిపోయాను అని చెప్పి యమలోకంలో జరిగిందంతా కూడా చెప్పి తను భూమి మీదకు రావటానికి గల కారణం కూడా చెప్పింది. అవ్వ మాటలు విన్న కొడుకు కోడళ్ళు పెద్ద కోడలు తప్ప మిగతా వాళ్ళంతా ఈవిడికి పిచ్చి పట్టిందా ఏంటి, ఏదో పీడకల వచ్చి ఉంటుంది, దానికి ఇంత పంచాయతీ పెట్టాలా అని అనుకుంటారు. అయితే ఎవ్వరూ కూడా ఆమె మాటను వినరు. అప్పుడు అవ్వ వాళ్ళని ఇలా బ్రతిమలాడుతుంది, దయచేసి నా మాటను నమ్మండి, ఇంకో 7 రోజుల్లో నేను మళ్ళీ చనిపోతాను. నేను 6 రోజులు క్రమం తప్పకుండా భూదేవి కథను వినాలి, నాకు సహాయం చేయండి అని ప్రాధేయపడింది. దానికి పెద్ద కోడలు ఇలా అంటుంది, అత్తగారు చెప్పేది నిజమైన అబద్ధమైన ఏమవుతుంది, భూదేవి కథ వింటే పుణ్యమే కదా అంటుంది పెద్ద కోడలు. పెద్ద కోడలు తన భర్తను పిలిచి, మీరు వెంటనే వెళ్ళి ఒక బ్రాహ్మణుని పిలుచుకురండి అంటుంది. మిగిలిన ముగ్గురు కోడళ్ళు చేసేదేమీ లేక చూస్తూ ఉంటారు. చిన్న కోడలికి మాత్రం రోజుకి రోజుకి తన అత్త తోటి కోడళ్లపై కోపం పెరిగిపోతూ ఉంటుంది. బ్రాహ్మణుడు ఇంటికి వచ్చి భూదేవి కథను ఇలా చెప్తాడు.
మనల్ని భరించేది భూదేవి, పంచభూతాత్మకమైనది భూదేవి. ఆమె రుణాన్ని ఎన్ని జన్మలెత్తినా తీర్చుకోలేము. అసలు భూమిని ఎలా పూజించాలి అంటే కనీసం అమ్మా నా పాదఘట్టాలతో నిన్ను బాధ పెడితే క్షమించు అని నమస్కరించుకోవటం అయినా చెయ్యడం మన ధర్మం. ఉదయాన్నే నిద్రలేవగానే ఉత్తరముఖంగా నిలబడి భూమిని రెండు చేతులతో తాకి నమస్కరించాలి. ఆ తర్వాత దైనందిక కార్యక్రమాలు మొదలు పెట్టాలి. ఒకానొక కాలంలో భూమి పాపబాధల వల్ల అధికంగా క్షీణించింది. ఈ సమయంలో హిరణ్యాక్షుడు అనే రాక్షసుడు భూమిని అపహరించి పాతాళ సముద్రంలో దాచిపెట్టాడు. అతను భూమిపై రాజ్యం చేయాలనే ఆశతో భూదేవిని ఒడిసిపెట్టి సముద్రంలో ముంచివేశాడు. భూమి బాధను గమనించిన దేవతలు మరియు ఋషులు భగవంతుని వద్ద శరణు పొందారు. వారి ప్రార్థనలకు స్పందనగా విష్ణువు వరాహ అవతారం స్వీకరించారు. వరాహ అవతారాన్ని ధరించి సముద్రంలో దిగి హిరణ్యాక్షునితో ఘోరమైన యుద్ధం చేశాడు. యుద్ధం చాలా కాలం కొనసాగింది. హిరణ్యాక్షుడు మహాశక్తివంతమైనప్పటికీ భగవంతుని ముందు నిలవలేకపోయాడు. చివరకు విష్ణువు తన తిరుగులేని చక్రాయుధంతో హిరణ్యాక్షుణ్ణి సంహరించాడు. అనంతరం భూదేవిని తన రెండు దవడల మధ్య మోసుకొని భూమిని తన స్థానంలో ప్రతిష్ఠించాడు. ఈ రక్షణ తరువాత వరహుడు భూమిని వివాహం చేసుకున్నాడు మరియు వీరికి మంగళ అనే కుమారుడు జన్మించాడు. హిరణ్యాక్ష ప్రభావం కారణంగా భూమికి అసురుడు, నరకాసురుడు కూడా జన్మించారు. నరకాసురుడిని వధించటంలో సహాయం చేయటానికి భూమి కృష్ణుడి భార్య సత్యభామగా జన్మించింది. భూదేవిని లక్ష్మీదేవి యొక్క ఒక అవతారంగా భావిస్తారు. క్షీరసాగర మదనంలో మహాలక్ష్మి మరియు భూదేవి రెండు భిన్న స్వరూపాలుగా ప్రాప్తమయ్యాయని మన పురాణాలలో లిఖించబడింది. వైష్ణవ సాంప్రదాయాలలో భూమిని లక్ష్మీదేవితో పాటు విష్ణువు యొక్క ద్వితీయ భార్యగా కూడా చెప్తారు అని బ్రాహ్మణుడు చెప్పాడు. అలా క్రమం తప్పకుండా అవ్వ ఇంటిలో 6 రోజులు భూదేవి కథ వ్రత కథను చదివించారు. ఇక 7వ రోజు ఉదయాన్నే అవ్వ నీటితో నింపిన చెంబును, దారమును, 5 రూపాయలను తీసుకొని కొడుకు కోడళ్లను పిలిచి, మీ అందరూ కలిసి నాతో రావి చెట్టు వద్దకు రండి, అక్కడ భూదేవి కథను చివరగా విందాం అంటుంది. ఈరోజు నేను మీ అందరినీ విడిచి వెళ్ళిపోతాను, రేపు తెల్లవారేసరికి ఈ లోకాన్ని వదిలేస్తున్నాను అని చెప్తుంది. ఆ మాటలు విని కొడుకు కోడళ్ళు ఏం మాట్లాడారు నిస్సహాయంగా చూస్తూ ఉంటారు. బ్రాహ్మణుడు, అవ్వ, తన నలుగురు కొడుకు కోడళ్ళు రావి చెట్టు వద్ద భూదేవి కథ వింటారు. కథ పూర్తయిన తర్వాత అవ్వ లేచి తనతో తెచ్చుకున్న నీటిని రావి చెట్టు మొదట్లో పోసి కోడళ్లకు దారం ఇచ్చి చెట్టుకు కట్టమని చెబుతుంది. అమ్మా భూదేవి, నేను చేసిన ఈ వ్రతాన్ని స్వీకరించు, నేను చేసిన పాపాలను క్షమించు, నాకు నిలబడడానికి భూమిని ఇవ్వు అని భూదేవిని మొక్కుతుంది. అందరూ కలిసి ఇంటికి వెళతారు. అవ్వ తన కోడళ్లతో ఇలా అంటుంది, ఈరోజు నా చివరి రోజు, నాకు ఇష్టమైన వంటలు చేసి పెట్టండి, నేను ఆనందంగా ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను అంటుంది. దానికి చిన్న కోడలు ఇలా అంటుంది, ఏమైందని మీకు ఇష్టమైన వంటలు చేయాలా? ఇన్ని దాన పూజలు చేసి వ్రతాలు చేసి మమ్మల్ని కటిక పేదవారిగా చేశారు. మీరు ఏదో నిజంగానే చనిపోతారని మమ్మల్ని నమ్మిస్తున్నారు. అలా నమ్మించి ఇన్ని సేవలు చేయించుకుంటున్నారు అంటుంది. ఇక పెద్ద కోడలు, ఇక చాలు ఆపు, నువ్వు ఏమీ మాకు సహాయం చేయనవసరం లేదు అత్తయ్య, మీకు నేను చేసి పెడతాను, మీకు ఇష్టమైన వంటలు నేను చేస్తాను, నన్నెవరు ఆపుతారో చూస్తాను అంటుంది. పెద్ద కోడలు ఒకసారి ఇంటికి వెళ్ళి ఒక్కో పదార్థం తెచ్చి వంట చేస్తుంది. అందరినీ పిలిచి భోజనం చేయమంటుంది. కానీ చిన్న కోడలు తినదు. అప్పుడు అవ్వ, రేపు పొద్దున్నే నేను వెళ్ళిపోతాను, ఈ ఒక్కరోజు నాతో కలిసి భోజనం చేయరా తల్లి అని చిన్న కోడల్ని పిలుస్తుంది. ఇష్టం లేకపోయినా అందరితో కలిసి భోజనం చేస్తుంది చిన్న కోడలు. అవ్వ తన చివరి రోజు ఆనందంగా గడుపుతుంది. ఇక ఆ రోజు రాత్రి యమదూతలు వచ్చి ఆమెను యమధర్మరాజు వద్దకు తీసుకొని వెళ్తారు. ఈసారి యమధర్మరాజు ధర్మరాజును చూసి అవ్వని ఇలా అంటారు, స్వామి, మీరు చెప్పినట్లే నేను భూదేవి మీదకు వెళ్ళి భూదేవి కథను విన్నాను. కానీ స్వామి, నేను ఎన్నో దాన ధర్మాలు చేశాను. కానీ నా పిల్లలకి ఇప్పుడు ఇంటిలో వారు తినడానికి తిండి కూడా లేదు. ఎన్ని పుణ్య కార్యక్రమాలు చేసినందుకు నాకు ఏం మిగిలింది అని ఏడుస్తుంది. ధర్మరాజు అవ్వతో, నువ్వు చేసిన వ్రతం మామూలు వ్రతం కాదు తల్లి, భూదేవి వ్రతం. నీకు నీ కుటుంబ సభ్యులకు భూదేవి అనుగ్రహిస్తుంది. చివరి రోజు నువ్వు నీ కుటుంబంతో కలిసి భూదేవి కథను విన్నావు. నీ పుణ్యఫలం వారికి కూడా దక్కింది చూడు అంటూ భూమి వైపు చూపించి తన ఇంటిలో ధన ధాన్యాలను చూపించాడు. అవి చూసి అవ్వ చాలా సంతోషించింది. ఇక మరుసటి రోజు చిన్న కోడలు ఇంతలో ఆ గదిలోకి పెట్టి ఒక శబ్దం వస్తుంది. పెద్ద కోడలు ఏమిటి అని పెట్టి తెరిచి చూస్తుంది. పెట్టె మొత్తం డబ్బుతో నిండి ఉంది. వెంటనే తన గదిలోకి వెళ్ళింది. ఆమె గదిలో కూడా డబ్బు బంగారం ఉన్నాయి. వంటగదిలో చూసింది, సరుకులన్నీ నిండి ఉన్నాయి. అవి చూసిన పెద్ద కోడలు ఆనందంతో తన భర్తను పిలిచింది. తన భర్త చిన్నగా, ఇప్పుడు ఇంట్లో ఏమీ లేవు, ఎక్కడికి వెళ్ళి ఏం తీసుకురావాలి అంటాడు. దానికి పెద్ద కోడలు, మీరు ఎక్కడికి వెళ్ళనవసరం లేదు, ఒక్కసారి ఇంటిలోకి రండి అంటుంది. పెద్ద కోడలు భర్త మిగిలిన వారందరూ కూడా ఇంట్లోకి వెళ్ళి చూసేసరికి ఇల్లంతా డబ్బుతో, వస్తువులతో, ఆహార పదార్థాలతో నిండి ఉంటుంది. మిగిలిన ముగ్గురు కోడళ్ళు తమ గదిలోకి వెళ్ళి చూసుకున్నారు. రెండవ కోడలికి, మూడవ కోడలికి కొంచెం డబ్బు మాత్రమే లభించింది. కానీ చిన్న కోడలకు అస్సలు ఏమీ లభించలేదు. దానికి పెద్ద కోడలు, మనమంతా ఒకటే, చూడు చిన్న తోటి కోడలా, నువ్వు బాధపడకు, నా దగ్గర ఉన్న కొంచెం డబ్బును నీకిస్తాను అని అంటుంది. పెద్ద కోడలు మనసు అర్థం చేసుకున్న మిగిలిన ముగ్గురు కోడళ్ళు ఆమెకు క్షమాపణ చెప్తారు. వారికి సిరి సంపదలను ప్రసాదించినందుకు భూదేవికి తల్లికి కృతజ్ఞతలు చెప్తారు. వారందరూ కూడా వారి తల్లిలాగానే ఎన్నో దాన ధర్మాలు, పుణ్య కార్యక్రమాలు చేయాలని నిర్ణయించుకుంటారు. ఇదంతా చూసిన అవ్వ చాలా సంతోషించింది. చిన్న కోడలలో వచ్చిన మార్పుకి ఆమె ఆనందించింది. ఇంతలో అక్కడికి పుష్పక విమానం వచ్చింది. అవ్వ యమధర్మరాజు, ధర్మరాజు వంక చూసింది. నువ్వు చేసిన పుణ్యకార్యాలకు స్వర్గలోకానికి వెళ్ళే అర్హత కూడా పొందావు తల్లి, ఆనందంగా స్వర్గలోకానికి వెళ్ళండి అని అవ్వను స్వర్గలోకానికి పంపిస్తాడు యమధర్మరాజు. అవ్వ కుటుంబానికి భూదేవి కథ విలువ తెలిపింది. కాబట్టి మీరు ఎన్ని దాన ధర్మాలు, పుణ్య కార్యక్రమాలు చేసినా ఖచ్చితంగా భూదేవి కథను వినాలి. ఈ కథ భక్తి శ్రద్ధలతో విన్నవారికి భూదేవి అనుగ్రహం కలుగుతుంది. ఇల్లు భూములు కొంటూనే ఉంటారు. ఆస్తి తగాదాలు ఏమైనా ఉంటే ఖచ్చితంగా సమస్యకు పరిష్కారం లభిస్తుంది. కథ విన్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.